పంటల ఇన్సూరెన్స్ ఇంతవరకు ఇవ్వలేదు, ఇన్సూరెన్స్ ఇవ్వాలనేటువంటి వీటిపైన రాష్ట్ర వ్యాప్తంగా డేట్లు వేరేతో దేశవ్యాప్తంగా కూడా రైతుల సమస్యలపైన ఆందోళన జరుగుతున్నాయి. నిన్న కొన్ని మండలాల్లో మన జిల్లాలో పడినాయి. ఈరోజు మన ప్రధానంగా మేలో వర్షాలు వచ్చాయి, రైతులంతా సంతోషపడ్డారు. ముందస్తు వ్యవసాయం చేసుకొని రాత్రి కన్నా ముందే ఇత్తనాలు వేశారు, రాత్రిని కూడా చూడకుండా ముందే ఇత్తనాలు వేసి సంతోషపడ్డారు. కానీ ఆ తర్వాత వచ్చినటువంటి వర్షాల వల్ల పంటలు ప్రధానంగా కొత్తపల్లి, atmakur ఆగస్టులో పడినటువంటి వర్షాలకు నష్టపోయి దెబ్బతిన్నాయి కొత్తపల్లి. అప్పుడు మనం రైతు సంఘంగా మొత్తం అర్జీలు పెట్టించి, మనమే అర్జీలు తయారు చేసి గ్రామాల్లో అర్జీలు పంచి ధర్నాలు చేసి ఇక్కడ ఉన్నటువంటి మరి అగ్రికల్చర్ అధికారులను, జిల్లా కలెక్టర్ కూడా కదిలి కదిలించి నష్టపరిహారం ఇవ్వాలమ్మా అని చెప్తే ఆమె ఎక్కడున్నాయండి, వర్షాలే లేవు కదా మీరు అనేటువంటి పరిస్థితి. జూలై ఎనిమిదో తేదీన మన atmakur మండలంలో ఇరవై ఎనిమిది సెంటీమీటర్ల వర్షం పడింది. పక్కన కొత్తపల్లి కొంత, పాములపాడు కొంత వర్షం అనేది ఆ వర్షాలకే దెబ్బతిన్న పరిస్థితి జరిగిందమ్మా. కావాలంటే మీ డిఏఓ గారిని పిలిపించండి అంటే అప్పుడు ఆయన పిలిపించే కలెక్టర్ గారు పిలిపిస్తే ఆమె చెప్పింది, కరెక్టే మేడం, మనకు కూడా పైన రిపోర్ట్ వచ్చింది, మనకు ఏడిఏ గారు పంపించారు అనేది. అప్పటికి ఐదు వేల ఎకరాల్లో నష్టం, మూడు వేల ఎకరాల చిల్లర atmakur మండలం, ఒక పద్దెనిమిది వందల చిల్లర ఎకరాలు కొత్తపల్లి మండలం అనేటువంటిది అప్పటికే రికార్డు ఉంది మేడం చెప్పడంతో ఆమె అట్లయితే మీరు వెంటనే గ్రామాలు తిరిగి అన్ని గ్రామాలు మీరు పొలాలు నష్టపరిహారం ఎక్కడ జరుగుతుందో రిపోర్ట్ పంపండి ఆమె ఆగ్రహంగా మళ్ళా అధికారులు తిరిగి వచ్చినటువంటి పరిస్థితి జరిగింది. ఏదేమైనా మళ్ళా వర్షాలు పడడంతో విపరీతంగా మళ్ళా అంతటా కూడా దెబ్బతింది. ఈరోజు ప్రజెంట్ ఉన్నటువంటి సమాచారం మేరకు పదివేల మంది రైతులు నష్టపోయారు, రిపోర్టు రిపోర్టు పంపించామనేటువంటి చెప్తుంది. అది ఎంత నిన్న చూస్తే కొందరికి డబ్బులు పడుతున్నాయన్నా, రాత్రి కరివేనకు ఫోన్ చేశా, డబ్బులు పడుతున్నాయన్నా, నేను నలగాలో ఫోన్ చేశా, డబ్బులు పడుతున్నాయన్నా అన్నారు. కానీ రైతులకు ఇంకా స్పష్టత లేదు. ఈ పంట నష్ట పరిహారం పడిందా లేకపోతే పంట సాయం ఏదైతే పెట్టుబడి సాయం ఉందో అది ఉందా అనేటువంటిది. పన్నేది మాత్రం పదహైదు వేలు హెక్టార్కి అనేది
పోయిన సంవత్సరం పోయిన సంవత్సరాన్ని ఈయన ఇచ్చినారు.
హెక్టారుకు హెక్టారుకు పదహైదు వేల రూపాయలు లెక్క పడినాయి అనేటువంటి సమాచారం. దాన్ని మనం తీసుకుంటే ఎకరాకు ఆరు వేల రూపాయలు వస్తుంది. అంటే ఇత్తనాల ఖర్చే వచ్చేటువంటిది, అంతకు మించి వచ్చేటువంటి పరిస్థితి అనేటువంటిది లేదు. కాబట్టి వెంటనే ఇవ్వాలనేటువంటి మనం డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా రైతులపైన అప్పులు ఎప్పటి నుంచో అప్పులు చేసుకొని పంటలు పండక, పండిన పంటలు గిట్టుబాటు ధరలు లేక, అవి అమ్ముకునే దిక్కు లేక ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి రైతులు, కౌలు రైతులు ప్రతిరోజు జరుగుతూనే ఉన్నాయి. పేపర్లో చూస్తే ప్రతిరోజు ఏదో ఒక పొలం జరుగుతూనే ఉన్నాయి. అందువల్ల రైతులపైన ఉన్నటువంటి రెండు లక్షల రూపాయల వరకు అప్పులు రద్దు చేయాలి.